హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఈరోజు ఒక పచ్చడి చూపిస్తున్నానండి. ఇవైతే నల్లేరు అంటారండి వీటిని, తీగలాగా ఉంటాయి నల్లేరు. ఇవి అప్పుడు మేము చిన్నప్పుడు చూసినప్పుడు మాట్లాడకుండా తింటే తీయగుంటాయి, మాట్లాడితే చేదుంటాయి అని చెప్పేది మా తాతయ్య. వీటినైతే కడిగి మంచిగా చెక్కు తీసి మంచిగా కడుక్కొని తర్వాత పక్కకు పెట్టుకొని అందులో ఆయిల్ వేసి కొంచెం బౌల్లో పల్లీలు, జీలకర్ర ఇవి వేసి బాగా వేయించుకోవాలి. లైట్ బ్రౌన్ వచ్చిందాక వేయించుకొని అందులోనే పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసి వేయించుకోవాలి. అవి కూడా ఇవన్నీ వేగాక తీసి పక్కకు పెట్టుకొని అందులోనే ఈ నల్లేరు ముక్కలు కూడా వేయాలి. వేసి అవి అందులో కొంచెం చింతపండు వేసుకోవాలండి. కొంచెం చింతపండు ఎవరి ఇష్టానికి తగ్గట్టు వాళ్ళు చింతపండు వేసుకొని అందులో కొంచెం పసుపు అవి వేసుకొని మూత పెట్టుకుంటే అవి ఉడుకుతాయి కొద్దిసేపు అయిందాక. ఉడికినాక మనం ఈలోపు ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు ఇవి ఉన్నాయి కదా, అవన్నీ మిక్సీ పట్టుకోవాలండి. అవన్నీ పౌడర్ చేసుకొని కొంచెం నువ్వులు కూడా యాడ్ చేశానండి నేను. నువ్వులు కాల్షియం ఉంటుంది ఇందులో. ఇవన్నీ కలిపి మిక్సీ పట్టి ఈ పచ్చడి మళ్ళీ అవి కూడా ఇవి మిక్సీ కొంచెం గ్రైండ్ అయినాక కొంచెం ఉప్పు వేసి అందులో ఈ నల్లేరు ముక్కలు కూడా వేసేసి గ్రైండ్ చేసుకోవాలి. చేసుకుంటే మంచిగా బాగుంటుంది ఇది. ఇది నల్లేరు వచ్చేసి జాయింట్ పెయిన్స్ తగ్గుతాయంట అండి. జాయింట్ పెయిన్స్, ఈ ఏమన్నా బోన్స్ కూడా ఫ్రాక్చర్ అయినా కూడా అతుకుతాయంట. వాటితోటి కట్టు కడతారు, ప్లస్ ఫుడ్ కూడా తీసుకోవచ్చు దీంతో. ఇవి చాలా విధాలుగా, అన్ని విధాలుగా చాలా మంచి అంట. మా సార్ తెచ్చిండు అందుకోసం, మా మామయ్య గారికి కొంచెం జాయింట్ పెయిన్స్ ఉన్నాయని తింటారని తెచ్చిండు. లాస్ట్కి అయితే ఇలా పచ్చడి పోపు పెట్టానండి. టేస్ట్ కూడా బాగుంది, సూపర్గా ఉంది. ట్రై చేయండి, హెల్దీ అండ్ టేస్టీ రెసిపీ ఇది. నేనైతే కొన్ని మొక్కలు నాటు పెట్టినా కూడా ఇవి.